Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, today మనకి amazon వచ్చే ఏవైనా సేల్స్ ఇన్వాయిస్లు ఉంటే వాటిని మనం రియల్ టైం అకౌంట్స్లో ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి అనే క్లాస్ ఈరోజు మీతో డిస్కస్ చేస్తాను. సో అందరికీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సేల్స్ ఇన్వాయిస్లు కూడా మనకి వస్తూ ఉంటాయి. ఓకే, ఆ సేల్స్ ఇన్వాయిస్ని మనం ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి? ఓకే, యాక్చువల్గా మన బిజినెస్ అయితే అవుటర్స్కి సేల్స్ ఇన్వాయిస్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మన బిజినెస్ అవుట్ అవుట్ సైడ్ నుంచి పర్చేజ్ చేస్తే పర్చేజ్ ఇన్వాయిస్లు వస్తాయి. మన బిజినెస్ కస్టమర్స్కి సేల్ చేసినప్పుడు ఆ ఇన్వాయిస్ amazon నుంచి వస్తే దాన్ని మన యొక్క అకౌంట్స్లో, రియల్ టైమ్ అకౌంట్స్లో ఎలా ఎంటర్ చేసుకోవాలనేది ఈరోజు క్లాస్లో మీకు చూపిస్తాను. ఓకేనా? చూడండి, యా చూడండి, యా గైస్, ఇది చూడండి, ఇది amazon invoice. పర్సన్ వచ్చేసి మనకి సో ఇది చూడండి, ఊట్కూరు ఆదిత్య, వాళ్ళ అడ్రస్ కూడా ఇచ్చున్నారు. ఇది నా కంపెనీకి సంబంధించిన LOKESH TRADERS సంబంధించిన అడ్రస్. సో ఇప్పుడు సో TALLY LOKESH అనే మెటీరియల్స్ని amazon నుంచి పర్చేజ్ చేయడం జరిగింది. ఓకే, సో మనకి టోటల్ ప్రైస్ చూసుకుంటే త్రిబుల్ నైన్, యూనిట్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ వన్ తీసుకున్నారు. మనకి జిఎస్టీ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ ఉంది. Quantity one, C G S T fifty three rupees, S G S T fifty three rupees cut అయింది. టోటల్గా one nought seven rupees tax amount cut అయింది. ఈ అమౌంట్ని ఏ విధంగా మనం టాలీలో ఎంటర్ చేసుకోవాలి అనేది చూస్తాం. ఓకేనా? Okay done. ఇక్కడ చూస్తే LOKESH TRADERS అనేది నా కంపెనీ అండి. నేను డైరెక్ట్గా ఓచెస్లోకి వెళ్ళి ఎంట్రీస్ సేల్స్లో పోస్ట్ చేస్తాను. సేల్స్లోకి వెళ్ళాను, డేట్ చూస్తానండి, ఏ డేట్లో వచ్చింది అనేసి. మనకి ఆర్డర్ డేట్ వచ్చేసి మనకి ఫోర్త్న వచ్చింది, ఫోర్ టూ అనమాట. అది ఇక్కడ నేను డేట్ ఇస్తున్నాను twenty three. Yeah, alt C ఇచ్చి ఆ పర్సన్ డీటెయిల్స్ని నేను ఎంటర్ చేస్తాను. Control C copy, control V paste. So sundry debtors address కూడా మెన్షన్ చేద్దాం. Control C copy. So తర్వాత మాచర్ల, ఆంధ్రప్రదేశ్. ఓకే, ఆంధ్రప్రదేశ్ తీసుకోవాలి. సో జిఎస్టీ నెంబర్ లేదు కాబట్టి మనం కన్జ్యూమర్ లెక్కన తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. Okay, consumer.
Sales. So Tally Lokesh paper pack. So one చూడండి, ఇక్కడ నేను ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ తీసుకుంటున్నానండి. ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్తో కలిపి ఇక్కడ నేను ఏం చేశానంటే త్రిబుల్ నైన్ అనే అమౌంట్ ఇచ్చుకున్నాను. కాబట్టి నేను ఏం చేస్తాను, ఇక్కడ కాన్ఫిగర్లోకి వెళ్ళి సో ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఏదైతే ఉందో అది ఎస్ చేసుకుంటాను. Provide rate inclusive of tax for stock items, దీన్ని ఎస్ చేస్తున్నాను. Control A save. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను త్రిబుల్ నైన్ ఇస్తానండి. త్రిబుల్ నైన్ ఇస్తే నాకు పడిన rate eight ninety one rupees పడింది. దీనికి ట్యాక్స్ కలపాలి, సిజిఎస్టి ఎస్జిఎస్టి. ఓకే, చూసారా? యా, సో టోటల్గా మనకు ఎంత వచ్చింది ఇక్కడ triple nine one quantity. So దీన్ని మనం ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్లో ఇస్తున్నామండి. త్రిబుల్ నైన్ అనేది ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్లో ఇస్తే మనకి పడిన rate eight ninety one, including tax add చేస్తే మనకి త్రిబుల్ నైన్తో రావడం జరుగుతుంది. సేవ్ చేస్తున్నాను, సేవ్. చూసారా? ఈ విధంగా amazon నుంచి మన ఇన్వాయిస్లు జనరేట్ అవుతే వాటిని మన రియల్ టైమ్ అకౌంట్స్లో ఎలా ఎంటర్ చేసుకోవాలనేది ఈరోజు క్లాస్లో మీకు డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలాంటి రకరకాల ఇన్వాయిసెస్ వచ్చినప్పుడు వాటిని టాలీలో ఎలా ఎంటర్ చేసుకోవాలనేది నేను మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో డన్. సో మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు మంచి మంచి కంటెంట్ మంచిగా అనిపిస్తే, మీకు రియల్ టైంలో ఉపయోగపడుతుంది అనే విధంగా అనిపిస్తే లేట్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.